మహాత్మా గాంధీ ఈ పేరు తెలియని వ్యక్తి ఉండడు. మనం ప్రతిరోజు వాడే నోట్ల పైన ఆయనని చూస్తూనే ఉంటాం. కానీ ఆయనకు ఎందుకు దేశం అంతటి ప్రాముఖ్యత ఇస్తుంది? దానికి రీజన్ ఆయన చేసిన ఉద్యమాలు. నంబర్ 1, చంపారన్ సత్యాగ్రహం. 1917లో బీహార్లోని రైతులు నీలిమందు సాగు కోసం బ్రిటిషర్స్ చేత బలవంతంగా బాధపెడుతున్న సమయంలో చేసిన మొట్టమొదటి ఉద్యమం ఇది. నంబర్ 2, అహ్మదాబాద్ మిల్లు కార్మికుల ఉద్యమం. 1918లో కార్మికుల శాలరీ కోసం చేసిన ఉద్యమం ఇది. ఈ ఉద్యమం ద్వారా వారికి 35% హైక్ ఇచ్చారు. నంబర్ 3, ఖేదా సత్యాగ్రహం. 1918లో వర్షాల ద్వారా ట్యాక్స్ కట్టలేని రైతుల కోసం చేసిన ఉద్యమం ఇది. నంబర్ 4, అసహకార ఉద్యమం. బ్రిటిష్ గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా విద్యా, ఉద్యోగ, విదేశీ వస్త్రాలపై అసహకారం ప్రకటించారు. ఈ ఉద్యమానికి ఎంటైర్ ఇండియా మద్దతు చేసి. నంబర్ 5, ఉప్పు సత్యాగ్రహం. 1930లో బ్రిటిషర్స్ ఉప్పు పైన వేసే పన్నుకి వ్యతిరేకంగా చేసిన ఉద్యమం ఇది. నంబర్ 6, అంబేద్కర్ తో పూనా ఒప్పందం. దళితులకై ప్రత్యేక ఓటు హక్కు కోసం చేసిన ఉద్యమం ఇది. నంబర్ 7, క్విట్ ఇండియా ఉద్యమం. 1942లో బ్రిటిష్ ఇండియా విడిచిపెట్టు అన్న నినాదంతో స్వాతంత్రానికి తుది పిలుపునిచ్చారు. గాంధీ గారి వద్ద ఉన్న బ్రహ్మాస్త్రాలు సత్యం, అహింస, నిరాకరణ. వీటి ద్వారా బ్రిటిష్ సామ్రాజ్యమే కుప్పకూలిపోయింది.